హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులకు Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో, మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుందాం. నవంబర్ 19 బుధవారం నాడు కార్తీక అమావాస్య. అంటే మీకు అనుమానం రావచ్చు, నవంబర్ 20 కదండి అమావాస్య, బుధవారం 19 చెప్తున్నారేమిటి అని. అంటే ఇక్కడ మనం ప్రదోష వేళలో ఈ యొక్క హవన కార్యక్రమం నిర్వహించుకుంటాం కాబట్టి ప్రదోష వేళ అంటే బుధవారం నాడు సాయంత్రం మనకి ఈ అమావాస్య గడియలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి అదే సమయంలో మనం ఇక్కడ శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని చేయటం జరుగుతుంది. అలాగే 20వ తారీఖున యథావిధిగా మన ఉదయం దేవాలయ దర్శనం కూడా ఉంటుంది, కాలభైరవ దర్శనం. అయితే ఈ 19వ తేదీ ప్రదోష వేళలో జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమానికి భక్తులందరూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని మీ యొక్క సకల బాధలు కూడా నివారణ పొందేటట్టుగా మనం ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ప్లాన్ చేస్తున్నాం. అందువలన ఈ కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అంటే పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు. ఎలా పాల్గొనాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద ఆ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఈ కార్యక్రమ అనంతరం అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. దానికి కూడా మీరు తగినంత విరాళం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మీ పేరుతో మనం అన్నప్రసాద సేవ కూడా ప్రతిసారి చేస్తున్నాం. అన్నప్రసాద సేవలో కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ మీ దోషాలు, ఎటువంటి శనీశ్వర దోషం ఉన్నా, గురుదోషం ఉన్నా, శుక్రదోషం ఉన్నా అన్ని దోషాలకు ఏకైక పరిష్కార మార్గం ఈ కాలభైరవ రుద్రహోమం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ హోమంలో మీరు మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాళభైరవ జయంతి డిసెంబర్ 12న పడింది, శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. దీని గురించి ఒక ప్రత్యేకమైన వీడియోను కూడా రిలీజ్ చేస్తున్నాను, అది కూడా మీరు చూడండి. కాళభైరవ జయంతి ఎందుకు మార్గశిర అష్టమికి చేయాలి, ఆ వీడియో చూసినట్లయితే దాని యొక్క వివరాలన్నీ తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మందికి మన వీడియోలని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi నవంబర్ 16 నుంచి 30 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ రాశి వారికి మీ రాశి నుంచి ద్వితీయ స్థానమైనటువంటి కర్కాటకంలో గురుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు. అందువలన శుభ ఫలితాలే వస్తాయని చెప్పచ్చు. తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీవి కాని వాటి కోసం, మీకు దక్కని వాటి కోసం అనవసరంగా ఆలోచించి, ఆవేశపడి ఆలోచించి మీరు మనసు పాడు చేసుకోవద్దు. మనకి ఏదైతే అందుబాటులో ఉంటుందో, ఏదైతే దక్కుతుందో అలాంటిదే మనం అందుకోవాలి. అలాగే ఆర్థిక పరిస్థితి చూసినట్లయితే కాస్త సంతృప్తిగా కనిపిస్తూ ఉంది. ఆర్థిక విషయాలు కూడా, ఆస్తి వివాదాలు కూడా కొలిక్కి వచ్చే సూచనలు ఉన్నాయి. ప్రయత్నాలు అయితే చేయండి. ఇక నూతన పరిచయాలను గుడ్డిగా నమ్మితే మోసపోయే ప్రమాదం ఉంది. ఎవరైనా కొత్తగా పరిచయం అయితే వారేదో పెద్ద ఒక సినిమా చూపించిస్తే మాటల్లో దాన్ని చూసి మీరు నమ్మి మోసపోవద్దు. కొత్త పరిచయాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ సహనానికి కూడా కొన్ని సందర్భాల్లో పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా ఓపికగా ఉండాలి. నెంబర్స్ లెక్క పెట్టేసుకోవటమే, లేకపోతే మెడిటేషన్ బాగా చేసుకుంటే మంచిది. అలాగే కొన్ని విషయాల వలన మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. అది ఏదైనా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఇతరత్ర కొంతమంది ప్రెజర్ ఇవ్వచ్చు, వృత్తిపరంగా ప్రెజర్ ఉండొచ్చు. ఇలా ఏదైనా కాస్త మానసికంగా ఇబ్బంది అయితే ఉంటుంది, ఇంట్లో పరిస్థితుల వల్ల కావచ్చు. ఇక స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా కొంత ఫలించే సూచనలు ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ముందుకు వెళ్తాయి. ఇక కోర్టుకు సంబంధించినటువంటి ఏదైనా పనులుంటే చివరి వారంలో వాయిదా పెట్టుకుంటే కాస్త సానుకూలంగా ఉంటుంది. రుణబాధల నుంచి కూడా కాస్త కోస్తో కాస్త అంటే వాటి నుంచి గట్టెక్కే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంది. వివాహం కాని వారికైతే మీ ప్రయత్నాలు మందకొడిగా సాగుతూ ఉంటాయి. ఇక నిరుద్యోగులకు అవకాశాలు కాస్త తగ్గినా వచ్చిన వాటిని వినియోగించుకునే ప్రయత్నం చేస్తే పర్వాలేదు. ఇక రాజకీయ నాయకులకైతే ప్రజల్లో మిమ్మల్ని బాగా నెగిటివ్గా చేసేందుకు ఈ ప్రత్యర్థి వర్గాలు అయితే గట్టిగా ప్రయత్నాలు చేస్తాయి. వాటిని మీరు సమర్థవంతంగా తిప్పి కొడతారు. కొట్టే ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. ఉద్యోగస్తులకైతే బాగుంది. 17వ తేదీ తర్వాత అయితే ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవారికి కాస్త పాజిటివ్గా ఉండొచ్చు. ఉద్యోగంలో మార్పు కోసం అంటే ప్రైవేటు ఉద్యోగస్తులు అలాంటి వారి ప్రయత్నాలు కూడా చేయవచ్చు. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే వ్యాపారంలో కాస్త ముందుకు వెళ్ళే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో నష్టాలు ఏదైనా వ్యాపారంలో వస్తే అవి ఇప్పుడు మెల్లగా బయటకు వచ్చే సూచనలు ఉన్నాయి. కస్టమర్స్తో మాత్రం కాస్త సున్నితంగా వ్యవహరించాలి.
మన సహనానికి ఇక్కడే పరీక్ష ఉంటుంది, కాస్త ఓపికగా వ్యవహరించండి. ఆల్రెడీ మొదట్లోనే చెప్పేశాను. కానీ నూతన పెట్టుబడులకు ప్రస్తుతం ఇది అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే బాగుంది. నూతన ఒప్పందాలు కూడా చేసుకునే సూచనలు అయితే ఉన్నాయి. షేర్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికే అనుకూలంగా ఉంది. చిరు వ్యాపారస్తులకు బాగానుంది, లాభాలు కూడా వస్తాయి. ఇక కళారంగం, టీవీ, సినీ, ఇతర కళాకారులకు మీకు ప్రతిభకు తగ్గ గుర్తింపు కూడా ఇప్పుడు లభిస్తుంది. విద్యార్థులైతే చదువు మీద బాగా ఫోకస్ పెట్టాలి. ఉపాధ్యాయులతో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఉంటే వారు కూడా మీకు మీ పట్ల ప్రేమ అభిమానం చూపించి మంచిగా మీకు మీ మైండ్కి ఎక్కేలా చెప్పటం కూడా జరుగుతుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త మెలకువగా ఉండాలి. స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారికి 13, 20, 30 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 16, 18, 28 తేదీల్లో నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు బుధగాయత్రి మంత్రం అంటే ఇక్కడ రాశ్యాధిపతికి మీరు మంత్రాన్ని ఉదయం సాయంత్రం చదువుకుంటే సరిపోతుంది. క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ మంత్రం ప్రతినిత్యం 19 సార్లు ఉదయం సాయంత్రం చదవండి. అన్నీ మంచి శుభ ఫలితాలే వస్తాయి. మరి ఇంకా బాగుండాలి అనుకుంటే మీరు కార్తీక మాసం మనం చేపట్టేటువంటి ఈ అమావాస్య రోజు కార్యక్రమంలో పాల్గొంటే ఇంకా మీకు భవిష్యత్తులో అనుకూలంగా ఉంటుంది. మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.